ఏమిటండి దరిద్రం? పరుపు తీసి అవతల పారేయండి.
నేను పారేసే టైప్ కాదు, పారేసింది ఏదైనా ఏరుకునే టైప్. మంచినీళ్ళ
ఓడి చేతిరా యాబో, ఇది పట్టుకో. Too late. బాబు క్యాబేజీ లోపల ఎవరండి?
మా ఆవిడే.
ఓహో, ఓనర్ మీరనమాట. పిల్లలు ఎంతమంది అండి?
ఉంటే ఖర్చని గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన మూడు వందలు తీసుకుని ఆపరేషన్ చేయించా.
ఆపరేషన్ ఆవిడకా మీకండి?
మా ఆవిడికి ఇబ్బంది అని నేను చేయించుకున్నా.
అయ్యి బాబు చాలా గొప్పలండి. మరి బయట ఇల్లు అద్దెకిస్తామని బోర్డు పెట్టారు కదండి.
మరి అది
పీనాసోడు బాబు ఆల్రెడీ ఇచ్చేసాడు. కాఫీ తాగు బాబు.
Thanks.
ఇంటికి వచ్చిన వాళ్ళకి కాఫీ కప్పుల్లో మంచినీళ్ళు ఇవ్వకూడదు.
ఇది కాపీరండి, చాలా బాగుంది. తాగడానికి కాపీ ఇచ్చారండి, తల దాచుకోవడానికి కొంచెం చోటు ఇచ్చారనుకోండి బాగుంటుందండి.
ఏంటయ్యా నువ్వు అనేది?
ఏ లేదండి, పగలంతా డ్యూటీ చేసి రాత్రి పడుకోవడానికి చోటు కావాలి కదండి.
నీకు తల దాచుకోవడానికి గది కావాలంటావు అంతే కదా?
ఆయ్ ఆయ్ ఆలని నిలబడి చూడండి, మీరు పదండి.
నువ్వు ఆ మాట మీదే నిలబడి ఉండాలి. దా గజ్జుద్దు గాని దా.
ఇదేటండి బాబు ఇల్లు చూపిస్తానని వెనక్కి తీసుకెళ్ళిపోతున్నారటి?
నేనేం చేసినా ఓ మీనింగు, దానికి ఓ డబుల్ మీనింగ్ ఉంటుంది. దా
పదండి.
ఇదిగోనయ్యా fridge, T V, sofa, phone, all facilities.
అయ్యి బాబోయ్ బాబోయ్, ఇంటి ఓనర్లు అంటే యమకింకర్లే ఉంటారు అనుకున్నాను, మీలాంటి యమధర్మరాజులు ఉంటారని ఇప్పుడే తెలిసిందండి బాబు. సుమారు అద్దె ఎంత ఉంటుందండి?
ఫుల్ డే వెయ్యి రూపాయలు అంటే హాఫ్ డే అన్నావుగా, ఐదు వందలు.
అప్డేట్ అండి
అదేనయ్యా, రాత్రులు మాత్రమే పడుకుంటానన్నావుగా, అందుకే ఐదు వందలు.
అన్నాను అనుకోండి. ఎప్పుడైనా మరి హాలిడే వచ్చి పగలొచ్చేస్తే
ఆల్రెడీ అద్దెకున్నోడికి తెలిసిపోద్దే.
అంటే వేరే వాడికి అద్దెచ్చేయండి.
అదంతా నీకెందుకయ్యా, ఆడితో నాకు చాలా పనుంది. నీకు రూమ్ కావాలని చెప్పు, లేకపోతే లేదు.
అయ్యి బాబా అలా కోపడిపోతారటండి బాబు. అవసరం నాది, అవకాశం మీది. ఇంతకు మా రూమ్మేట్ ఏం చేస్తారండి? చేతిరాజండి.
కాదయ్యా, కష్టపడి పనిచేస్తాడు రాత్రులు.
నైట్ డ్యూటీ అండి, కష్టజీవండి. అబ్బో.
ఎవరది?
Useless fellow.
Useless ఫీలోని కాదు బాబు, యూజ్లెస్ కాండాలను కట్ చేస్తున్నవాడిని, జస్ట్ తోటమాలిని.
మొఖం మీద మొక్కలు పడేటప్పుడు కోపం వచ్చి
సహజం. కాకపోతే ఈ వృత్తి నాకు కొత్త కదా, ఇలాంటి పొరపాటు మళ్ళీ జరగకుండా చూసుకుంటాను.
ఏంటో ఇలా అస్తమానం పని కట్టుకు తిడుతున్నానని ఏమైనా ఫీల్ అవుతున్నారా?
నా ఫీలింగ్ నువ్వు తిడుతున్నందుకు కాదు బాబు, ఇలా మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నందుకు.
మేడం గారు రాలేదు?
ఆఫీస్ రూమ్ లో ఉన్నారు.
ఏంటి ఇలా ఒకరికొకరు పూలు పెట్టేసుకుంటున్నారు?
పెట్టుకోవడం కాదండి, ఇచ్చుకోవడం. ఈ రోజు రోజ్ డే. ఈ రోజు గులాబీనిచ్చి మీ మనసులోని మాటని చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ రోజు గులాబీని ఎవరికిచ్చినా కాదనరు.
నిజమా? అంటే ఈరోజు రోజు ఇస్తే I love you చెప్పినట్టేనా? Just minute.
మ్యామ్,
ఏంటిది?
గులాబీ.
నాకెందుకు?
ఈరోజు రోజ్ డే.
అయితే
ఈరోజు మనకి ఇష్టమైన వాళ్ళకి ఈ రోజు ఇచ్చి మనసులో మాట చెప్పొచ్చు.
ఇష్టమైన వాళ్ళ
అంటే ఉద్యోగం ఇచ్చిన వాళ్ళనమాట.
Thank you.
Oh, one second
Thank you. Thank you partner.
రోజావే చిన్ని రోజావే, రాగాలే రూవే రోజావే, నాలో కదిలే ప్రాణాలి ఒక పాటై నిన్నే చేరాలి.
అలాంటిదేమీ లేదు.
పువ్వులో ఏముంది, నీ నవ్వులో ఏముంది?
ఏం లేదు నాన్నా.
చెప్పకనే చెబుతున్నది ఇదే ఇదే ప్రేమని.
అబ్బా ఊరుకో నాన్నా.
అబ్బా ఇట్టా ఊరుకోనమ్మా, నేను అర్జెంటుగా వేణు దగ్గరికి వెళ్ళిపోయి, బాబు నీ పాదాలు కాస్త ముందు పెట్టవయ్యా, కాస్త కష్టమైనా వంగి నీ కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తానని చెప్తానమ్మా. నేను వెంటనే వెళ్ళి.
ఇప్పుడు వద్దులే నాన్న, వేణు ప్రోగ్రామ్ బిజీలో ఉన్నాడు, వీలు చూసుకుని అడగచ్చు.
కరెక్టేనమ్మా, పెళ్ళంటే మాటలా? పెళ్ళంటే పందిళ్ళు, సందళ్ళు, తప్పెట్లు, తాళాలు, తలంబ్రాలు, మూడే ముళ్ళు, ఏడే అడుగులు, మొత్తం కలిసి నూరేళ్ళు నూరేళ్ళు.
మాస్టారు, మీకు మ్యాటర్ చెప్పాలి. నేను మాధవ్ మేడం ప్రేమిస్తున్నాను. అదేంటండి అలా నవ్వుతారు? నేను మీ శత్రువుని కాదు, ఫ్రెండ్ని. ఒకసారి మీ సెల్యూట్ చేచ్చా? దేనికో? మాధవి మేడంకి I love you ఎలా చెప్తానో చూడండి. హలో తాత, వేణుని మాట్లాడుతున్నాను. ఏంటి నాకు పెళ్ళా? ఏంటి తాత, ఇంకా నా పెళ్లి ప్రయత్నాలు మానలేదన్నమాట. అది నేను ఇక్కడ అమ్మాయిని ప్రేమిస్తున్నాను. ఎలా ఉంటుందంటే తెల్లగా, అందంగా, బ్యూటిఫుల్ ఐస్ తో, ఐదు ఐదు ఎత్తుతో, పోనీ టైల్తో, మోడర్న్ గా, క్యూట్ గా, వెరీ క్యూట్ గా ఉంటుంది. You know, twenty first century లక్ష్మీదేవిలా ఉంటుంది. నీకెందుకు తాత, రెండు రోజుల్లో అమ్మాయితో నీ దగ్గరికి వస్తా. ఓకే.
సారీ అండి, మా తాత కొంచెం చాదస్తం ఎక్కువ. పెళ్లి పెళ్లి అని ప్రాణాలు తీసేస్తున్నాడు అండి. తప్పించుకునే మార్గం లేక ఎదురుగా మీరు కనబడేసరికి నేను ప్రేమించిన అమ్మాయి మీరే అన్నట్లు చెప్పా.
It's okay.
ఓకేనా? మీరేం ఫీల్ అవ్వలేదా?
ఫీలింగా? ఎందుకు? నేను కాదన్నావుగా.
నువ్వంత క్లియర్ గా I love you చెప్పినా అటు నుంచి ఏ రెస్పాన్స్ రాలేదంటే మాధవిని నువ్వు మర్చిపోవటమే బెటర్. నా ఫీలింగ్ నీకు
లేదు సార్. ఎలాగైనా మాధవి మేడంకి I love you చెప్తాను. ఏంట్రా ఇది?
జీవితంలో నాలుగు రాళ్ళు వెనకేసుకోమంటారు కదరా, ఫ్రెండ్స్గా నీకు హెల్ప్ చేసి పెడుతున్నాం.
నా లవ్ ఫెయిల్ అయిందనేగా మీ వెటకారం. చూస్తుండండి.
మావా అటు చూడు.
నన్ను
గిల్లక్కర్లేదు గిచ్చక్కర్లేదు, వచ్చింది నీ స్వప్న సుందరే.
వేణు,
మరి ఇవేం చేద్దామంటావు?
ఎవరు తవ్వుకున్న గోతులో వాళ్లే పడతారని సామెత ఉంది కదా, మన రాళ్ళు మనమే వేసుకుందాం.
నేను తొందరగా అన్ని చేసేస్తానయ్యా, నా పని అయిపోద్ది, నా డ్యూటీ అయిపోయింది, మీరు వేసుకోండి.
హాయ్.
పొద్దున్న నుంచి నీకోసం వెతుకుతున్నాను తెలుసా?
ఏ ఏంటది?
నీకు గుడ్ న్యూస్ చెప్పాలి. పద కారెక్కు చెప్తాను.
ఓకే, thank you.
ఇంతకాలానికి నా కలలు నిజమయ్యే రోజు వచ్చింది.
ఏంటి మీ డ్రీమ్ బాయ్ కళ్ళ ముందుకు వచ్చాడా?
Don't be silly Venu.
ప్రేమలో పట్టం సిల్లీ థింగ్ కాదండి, గుండెలు పిండేసేటంత సీరియస్ మ్యాటర్ అండి.
మహానుభావా, నేనేమి ప్రేమలో పడలేదు, నన్ను వదిలే. మనం త్వరలో దుబాయ్లో ప్రోగ్రాం చేయబోతున్నాం. కాదు, మనందరం.
ఓ
ప్రేమ్ ప్రోగ్రాం ఫిక్స్ చేసుకొచ్చాడు. బట్ వన్ థింగ్, మనం దుబాయ్ వెళ్లే ముందు లోకల్ గా ఒక ప్రోగ్రాం చేయాలి. ఆ ప్రోగ్రాం ప్రేమ్ రికార్డ్ చేసి ఆ క్యాసెట్ దుబాయ్ పంపిస్తాడు. అన్నట్టు వేణు, వెళ్లే ముందు చేయబోయే ప్రోగ్రాంకి మంచి పేరు ఆలోచించు. వన్ మినిట్, ఆ పేరు ఎలా ఉండాలంటే ఇమీడియట్ గా పాపులర్ అయి అందరూ చెప్పుకోవాలి.
రూమర్ అని పెడదాం, షో తొందరగా పాపులర్ అవుతుంది.
మా అమ్మాయిని కళాకారిణిగా చేశావు, స్టేజ్ మీద నృత్యం చేసే స్థాయికి తీర్చిదిద్దావు. నీకు ఏ గురుదక్షిణ ఇవ్వగలను తల్లి?
తల్లి అని పిలిచారుగా, కూతురుగానే భావించండి. ఇక గురుదక్షిణ అంటారా, అవసరం వచ్చిన రోజు నేనే గుర్తు చేసి మరీ అడుగుతాను. ఓకే?
అలాగే, మహాభాగ్యం.
నైట్ డ్యూటీ రూమ్మేట్ కాయ కష్టానికి వెళ్ళిపోయినట్టున్నాడు. ఫ్రిడ్జ్లో ఏమన్నా తాగించేద్దాం, మంచి ఆకలిగా ఉంది.
అబ్బో.
అబ్బా, వాసన వస్తుందండి, స్నానం చేసిరండి.
అన్న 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 ఇదేంటి కరెంటు పోయిందేంటి?
అమ్మ దొంగ.
అనే దొంగలు కాదు, పోలీసుని.
ఏయ్, నువ్వు దొంగవైతే నాకేంటి, పోలీస్ అయితే నాకేంటి?
నాకు ఆకలేస్తుంది.
నీ ఆకలి నేను తీరుస్తాగా, రమ్మంటుంటే.
ఎక్కడికమ్మా?
ఏయ్
అయ్యా అబ్బో,
ఎందుకమ్మా?
నేను ఎలాంటి వాడిని కాదు వదిలే. అబ్బో
ఎందుకు అంత సిగ్గు, రమ్మంటుంటే. ఏయ్ ఏయ్ ఎక్కడా?
వెంకటస్వామి,
నీకు దండ తల్లో. మెయిన్ డోర్ లో మన పిచ్చేదారు.
వెంకటస్వామి, వెంకటస్వామి,
నమస్తే సార్. మీరేంటి సార్ నా ఇంటికి వచ్చేసారు?
నీ సిన్సియారిటీ నన్ను రప్పించిందయ్యా.
ఏంటి సార్?
ఏమీ లేదు, నీకు బాధ్యత అప్పచెప్దామని.
చెప్పండి సార్.
ఈ రాత్రులు దొంగతనం చేసే గజ దొంగ కేసు నీకు అప్పచెప్తామని.
ఒక ఆర్డినరీ కానిస్టేబుల్ ని నాకేంటి సార్?
ఈ రోజు నుంచి నువ్వు ఎస్ఐవయ్యా.
సార్ అయ్య బాబోయ్.
ఐజీ గారికి రికమెండ్ చేసి నీకు ఏ దుర్వాసన లేవు కాబట్టి నిన్ను ఎస్ఐగా ప్రమోట్ చేయించానయ్యా.
Thank you sir, thank you sir, thank you, thank you.
ఆ అమ్మాయి ఎవరయ్యా?
తెలీదు సార్.
నీ ఇంట్లో ఎందుకుంది?
తెలీదు సార్.
నాకు అర్థమైందయ్యా.
ఏంటి సార్?
నీకు ఇంతవరకు ఏ దుర్వాసన లేవని భ్రమపడ్డాను. నువ్వు పచ్చి తిరుగుబోతో నాకు అర్థమైంది. నీ ప్రమోషన్ క్యాన్సిల్.
సార్ ఏ సార్
కానిస్టేబుల్స్, ఈ వెంకటస్వామి బ్రోతల కేసు కింద బుక్ చేసి
లోపల.
sir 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 police బొక్కలేస్తారండి.